నమస్తే, welcome to T V triple nine news. నేడు ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో విక్రమ్ కాలేజ్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు సాధించి ప్రభంజనం సృష్టించారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎం హేమంత్ కుమార్ అనే విద్యార్థి నాలుగు వందల అరవై నాలుగు బై నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించి స్టేట్ లెవెల్లో నాలుగవ ర్యాంకు, తిరుపతి జిల్లా నాయుడుపేట స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు విక్రమ్ విద్యా సంస్థల అధినేత విజయ్ బాబు రెడ్డి శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎస్కే సుమియా అనే విద్యార్థి తొమ్మిది వందల ఎనభై ఐదు బై వెయ్యి, బైపీసీ విభాగంలో ఎన్ లయశ్రీ అనే విద్యార్థి తొమ్మిది వందల డెబ్బై ఆరు బై వెయ్యి మార్కులు సాధించినట్లు తెలిపారు. ఇంతటి ఘన విజయానికి కృషి చేసిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. Thank you sir. మీరు అట్లాగే ఉండండి, మీరు అలాగే ఉండండి సార్. మీరు
విక్రమ్ కళాశాల మేనేజ్మెంటు చక్కగా వర్క్ చేసి మంచి ఫలితాలను సాధించింది. అయితే ప్రతి సంవత్సరం మంచి ఫలితాలు సాధిస్తున్నప్పటికీ ప్రతి గ్రూపులో కూడా ఫస్ట్ ప్లేస్ ఈ సంవత్సరం నిలవడం, అట్లాగే టౌన్లో ఒక చరిత్ర సృష్టించే విధంగా ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్లో మొదటి అటెంప్ట్లోనే నాలుగు వందల అరవై నాలుగు మార్కులు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఎం హేమంత్ కుమార్ అనేటువంటి అబ్బాయి, ఎం హేమంత్ కుమార్ అనే అబ్బాయి ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్తో ఫస్ట్ అటెంప్ట్లో తీసుకున్నాడు.